విజయవాడ నగరంలో అతి పురాతనమైనటువంటి 97 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దుర్గా కోఆపరేటివ్ బ్యాంకు పేద మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉంటూ అనేక సేవలు అందించినటువంటి బ్యాంకు ఈ రోజున కొంతమంది స్వార్థపరులు, గతంలో బ్యాంకుని పరిపాలించినటువంటి డైరెక్టర్స్ యొక్క నిర్వాహం వల్ల ఈ రోజున నష్టాల్లో ఉన్నది అనేటటువంటి ప్రచారం చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఏదైనా సరే పెద్దలు చెప్పినట్టుగా కుక్కను కూడా పిచ్చి కుక్క అంటేనే నాలుగు రాళ్ళు పడతాయి. అదే చందంగా ఈ బ్యాంకు నష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది అనేటటువంటిది ఏదో జరిగిపోతా ఉన్నది, డిపాజిట్దారులకి నష్టం అనేటటువంటి ప్రచారం చేయడంతో మరింత సంక్షోభంలోకి బ్యాంకు వెళ్ళింది. వాస్తవానికి ఈ రోజున బ్యాంకుని ఉన్నటువంటి యథాస్థితిలో తన సొంత శక్తితోటి బ్యాంకుని నిర్వహించుకునేటటువంటి శక్తి బ్యాంకుకున్నది. ఈ రోజున 28,000 మంది సుమారుగా సభ్యులతోటి నడుస్తున్నటువంటి బ్యాంకులో డిపాజిట్లు 57,000 కోట్లు డిపాజిట్దారుల నుంచి డిపాజిట్లు ఉన్నాయి. అలాగే ఆస్తులు చూసినట్లయితే ఎసెట్స్ చూస్తే ఇవాళ బ్యాంకులో ఉన్నటువంటి ఎసెట్స్ 63 కోట్ల 30 లక్షల రూపాయలు ఈ రోజుకి బ్యాంకుకి ఉన్నటువంటి ఆస్తులు, అంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్ కానివ్వండి, లేకపోతే ఇతర బ్యాంకుల్లో ఈ బ్యాంకు చేసినటువంటి డిపాజిట్స్, అంటే కోఆపరేటివ్ బ్యాంకు నుంచి నేషనలైజ్డ్ బ్యాంక్స్లో డిపాజిట్ చేసినటువంటి 63 కోట్ల 30 లక్షల రూపాయలు ఈ రోజుకు కూడా ఉన్నది. ఆ 63 కోట్లు విత్డ్రా చేస్తే ఖచ్చితంగా 57 డిపాజిట్దారులందరికీ కూడా 57 కోట్లు ఇమ్మీడియట్గా చెల్లించేటటువంటి అవకాశం ఉన్నది. కానీ ఈ రోజున ప్రభుత్వం చేసేటటువంటి నిర్వాహకం, ఇవాళ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ రిజిస్ట్రార్ కానీ, లేకపోతే అసిస్టెంట్ కోఆపరేటివ్ రిజిస్ట్రార్ కానీ, కోఆపరేటివ్ శాఖలో ఉన్నటువంటి అధికారుల యొక్క పర్యవేక్షణ సక్రమంగా లేనందువలన గత 2 సంవత్సరాల నుంచి ఎవరికి కూడా డిపాజిట్దారులకి డిపాజిట్లు ఇవ్వనటువంటి పరిస్థితి. వృద్ధాప్యంలో పిల్లల యొక్క పెళ్ళిళ్ళకి, వివాహాలకి, అలాగే ఇతర అవసరాల కోసం ఉపయోగపడుతుందని చెప్పి కోఆపరేటివ్ బ్యాంకులో దాచుకున్నటువంటి డబ్బు దాచుకున్న వారికి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరికి డిపాజిట్స్ ఇవ్వనటువంటి పరిస్థితిలో తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజున అటువంటి బ్యాంకు లైసెన్స్ రద్దు చేశామని చెప్పి ఒక వారం 10 రోజుల క్రితం లైసెన్సు రద్దు చేస్తున్నట్టుగా రిజర్వ్ బ్యాంక్ నుంచి ప్రకటన రావటం, ఆ ప్రకటన రావటానికి చాలా వెనకాల రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి. ఈ రోజున ఈ బ్యాంకుని ఒక ఫైనాన్స్ కంపెనీకి రాబోయేటటువంటి కాలంలో లిక్విడేటర్ ద్వారా ఫైనాన్స్ కంపెనీస్కి దీన్ని ఇచ్చేయాలనేటువంటి కుట్ర కూడా దీంట్లో దాగుందని చెప్పి సిపిఐగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే విజయవాడ నగరంలో 3 ప్రాంతాల్లో ఒకటి ప్రధానంగా పాతబస్తీ, విద్యాధరపురం, సత్యనారాయణపురం ఇలాగ 3 ప్రాంతాల్లో సొంత ఆస్తులు కలిగి, సొంత బిల్డింగ్స్ కలిగి ఆ బిల్డింగ్ల విలువే దాదాపు ప్రభుత్వ విలువ రిజిస్ట్రేషన్ యొక్క శాఖ యొక్క వారు ఇచ్చినటువంటి దాని ప్రకారం దాని విలువే 4 కోట్ల రూపాయలు ఉన్నాయి. కాబట్టి ఇలాగే దాదాపు 42 కోట్ల 42 కోట్ల 25 లక్షలు ఇళ్లపై అప్పు ఇవ్వటం జరిగింది. ఇళ్లపైన అప్పు తీసుకున్నటువంటి వారి దగ్గర నుంచి అసలు వసూలు చేసినా కూడా 43 కోట్లు సుమారుగా వచ్చేటటువంటిది. అటు 43 కోట్లు బ్యాంకులో, ఇతర బ్యాంకుల్లో ఉన్నటువంటి 63 కోట్లు కూడా మొత్తం విత్డ్రా చేస్తే 100 కోట్ల పైనే ఉన్నటువంటిది. డిపాజిట్దారులు చెల్లించాల్సింది ఎంత? డిపాజిట్దారులు చెల్లించాల్సింది 57 కోట్లే. కాబట్టి ఎందుకని ఈ యొక్క దీన్ని నిర్వీర్యం చేస్తున్నారనేటటువంటిది ఆలోచిస్తే ఈ రోజున రాజకీయ నాయకుల యొక్క జోక్యం పెరిగిపోయింది. రాజకీయ నాయకుల యొక్క జోక్యంతో దీన్ని నష్టాల్లో ఉన్నదనేటటువంటి ప్రచారం చేసి దీన్ని ఫైనాన్స్ కంపెనీలకు అమ్మేయాలనేటటువంటి ఆలోచన, దుర్మార్గమైనటువంటి ఆలోచన కొనసాగుతూ ఉన్నది. కాబట్టి విజయవాడ నగరంలో ఎంతోమంది ఆశలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా దాచుకున్నటువంటి బ్యాంకుని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ముఖ్యంగా విజయవాడ నగరంలో ఉన్నటువంటి పశ్చిమ శాసనసభ్యులు పైన, అలాగే సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ 3 బ్యాంకులు కూడా ఈ 2 నియోజకవర్గాల్లో ఉన్నాయి కాబట్టి వారు ప్రధానమైనటువంటి బాధ్యత తీసుకొని కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ పైన ఒత్తిడి తీసుకొచ్చి బ్యాంకు తన ఈ రోజుకు కూడా తన సొంత శక్తితోటి బ్యాంకును కొనసాగించుకునేటటువంటి ఆర్థిక పరిపుష్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని లిక్విడేటర్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నదని చెప్పి సిపిఐగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో ఉద్యోగులు అనేక సంవత్సరాలుగా బ్యాంకులో ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగుల యొక్క పరిస్థితిని కూడా గమనంలో తీసుకొని దీన్ని ఏ ఫైనాన్స్ కంపెనీకి ఇవ్వకుండా కొంతమంది ఫైనాన్స్కి ఇచ్చేటటువంటి ఆలోచన, ఎందుకంటే నష్టాల్లో ఉంటే మేము అడుగుతున్నాం, ఎక్కడైనా నష్టాల్లో ఉన్నదాన్ని ఎవరైనా కొనుగోలు చేస్తారా? నష్టాల్లో ఉన్నదాన్ని ఎవరు కొనుగోలు చేస్తారు? కాబట్టి దీనిలో అంతర్భాగం ఏంటంటే దీని లాభాల బాటలో ఉన్నది కాబట్టి ఏ 40 కోట్లకో 50 కోట్లకో మొత్తం ఈ బ్యాంకుని ఒక ఫైనాన్స్ కంపెనీకి అమ్మేస్తే ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఇళ్ల పైన లోన్ తీసుకున్నారో లోన్ తీసుకున్నటువంటి వారి దగ్గర నుంచి ఇక బేరం పెట్టి లాభం పొందేటటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితిలో కాకుండా ఈ రోజున డిపాజిట్దారులకి ఇచ్చి బ్యాంకుని కోఆపరేటివ్ శాఖ పర్యవేక్షణలో, కోఆపరేటివ్ శాఖ ఆధీనంలో దీన్ని తీసుకొని దీన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయేటటువంటి కాలంలో ఈ బ్యాంకు పరిరక్షణ కోసం 28,000 మంది సభ్యుల్ని సమీకరించి రాబోయేటటువంటి కాలంలో ఈ బ్యాంకు పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే బ్యాంకు ఉద్యోగస్తులందరూ కూడా బ్యాంక్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు 4 వారాల పాటు స్టేటస్ కో ఇచ్చింది. 4 వారాల పాటు స్టేటస్ కో ఇచ్చి దీన్ని ఇలాగే కొనసాగించమని చెప్పని అంటే ఈలోపు మధ్యలోనే బయట జరుగుతున్నటువంటి ప్రచారం అయితే 18వ తారీఖు ఉదయము హైకోర్టు స్టేటస్ కో ఇస్తే సాయంత్రం 5 గంటలకు వచ్చి లిక్విడేటర్ జాయిన్ అయ్యారు అనేటటువంటి ప్రచారం జరుగుతూ ఉన్నది. కాబట్టి అది ఎంతవరకు అది వాస్తవ రూపం అనేటటువంటిది ప్రభుత్వము అలాగే ప్రజాప్రతినిధులు తేల్చవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వీరందరినీ కూడా డిపాజిట్దారులకి అలాగే బ్యాంకు ఉద్యోగస్తుల్ని అలాగే ఇళ్లపై లోన్ తీసుకున్న వారి యొక్క ఇబ్బందులు గమనించి బ్యాంకుని కొనసాగించేటటువంటి పద్ధతిలో చర్యలు చేపట్టాలని CPIగా డిమాండ్ చేస్తాం.